ఇతను చేసిన దుర్మార్గాలకి ఏ సోదరిమణి ఆమె చెల్లెలు రాజశేఖర రెడ్డి కుమార్తె వాళ్ళ తల్లి ఈయన్ని ముఖ్యమంత్రిగా చూడాలని పోరాడారో, ఈయన ఘోరాలు నేరాల గురించి తోడుపుట్టిన ఆడపడుచు రాష్ట్ర ప్రజలకి నిజాలు చెప్పే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో వచ్చింది. ఇదేం చిన్న విషయం కాదు ఇది. ఏదో తెలుగుదేశం తిట్టింది, జనసేన తిట్టింది, సింగిల్గా రానేదానికి నీ నీ మీ మీ బతుకేందో, మీ దుర్మార్గాలు ఏందో, మీ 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 అరాచకం ఏంటో మీ చెల్లెలు చెప్తుంది, షర్మిలమ్మ చెప్తుంది. That's enough. అయిపోయింది మీ సినిమా. కార్డు పడిపోయింది, శుభం కార్డు పడిపోయింది, మూతేసేసుకోండి. ఈ లోపల కూడా రోజుకు ఒక జీవో, రోజుకు ఒక జీవో, అది ఒక వెరైటీస్ అనండి, ఒక శాండ్ అనండి, ఒక ల్యాండ్ అనండి. అంటే లాస్ట్ మినిట్ దాకా ముఖ్యమంత్రిగా ఆయనతో ఉండే నలుగురు ఐదుగురు బ్యాచ్ ఎంత దోచుకోవాలో అంత దోచుకునే దానికి మాత్రం రాజీ పట్టంలా. ఆఖరా నిన్న చెప్పాడు కదా, ప్రజలు తిరస్కరిస్తే సంతోషంగా ఇంటికి పోతానని. పోయేటప్పుడు వేల కోట్లు తీసుకుపోవాలనే అది ఉంటే చాలు నాతో కూడా అనే పరిస్థితికి జగన్మోహన్ రెడ్డి వచ్చేసాడు. It's unfortunate. ఎల్లుండి 28వ తేదీ ఉదయం వేణుగోపాల స్వామి టెంపుల్ ల్యాండ్స్లో రా కదిలిరా బహిరంగ సభ జరుగుతుంది. మా జాతీయ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు. బోత్ తెలుగుదేశం, జనసేన అందరూ హాజరవుతారు, లీడర్స్ కూడా హాజరవుతారు. ప్రధానంగా ఏంటంటే రాష్ట్రంలో జరిగే అన్యాయాలు, అరాచకాలు, అవినీతి, దోపిడీ జగన్మోహన్ రెడ్డి రాజ్యంలో రాష్ట్ర 5 కోట్ల మంది ప్రజలకు చుక్కలు చూపిస్తున్నాడు.
కాంచీపురం మురుగన్ సిల్క్స్ లో సంక్రాంతి సంబరాలు, మహా పండుగలకు మెగా సేల్, అందరికీ బహుమతులు. 1000 రూపాయలకు పైగా ప్రతి కొనుగోలుపై స్పాట్ గిఫ్ట్స్. మీ ఇంటిల్లిపాదికి కావాల్సిన వస్త్రాలు ఏవైనా కొనుగోలు చేయండి. 1000 రూపాయలకు పైగా ప్రతి కొనుగోలుపై బ్రాండెడ్ స్పాట్ గిఫ్ట్స్ పొందండి. సంక్రాంతి పండుగల సరికొత్త festive collections, saris, women's wear, men's wear, kids wear పై అద్భుతమైన ఆఫర్లు, నిత్య నూతన వెరైటీలు, అందరికీ బహుమతులు. పెళ్లిళ్లు, పండుగలు, వేడుకలు ఏవైనా సరే షాపింగ్ ఇక్కడే. Kanchipuram Murugan silks, Magunta layout, lecturers colony, Nellore.
మొత్తం రాష్ట్రం తిరోగమనం పట్టింది. ఇవన్నీ పక్కన పెడితే ఉమ్మడి nellore జిల్లా ఒక సిల్క mafia, quartz mafia, land mafia, what not everything ఇక Krishnapatnam port terminal, container terminal మూత. అసలు ఏమైపోద్ది ఈ రాష్ట్రం అనేది, ఈ ఉమ్మడి జిల్లా అనేది అర్థం కాని పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు ప్రధానంగా ఈ సబ్జెక్టుల మీద కూడా బాబు గారు అడ్రస్ చేస్తాడు. తిరిగి మా గవర్నమెంట్ రావాలా, ఈ భారీ దోపిడీని కంట్రోల్ చేయాల్సిన పరిస్థితి వచ్చేసేసింది. ప్రకృతి దోచుకుంటున్న ప్రకృతిని విధ్వంసం చేస్తున్నారు, సంపదని దోచేసుకుంటున్నారు, చట్టాలు వాళ్ళ కాళ్ళ కింద నలిగిపోతున్నాయి. ఇటువంటి టైంలో ఒక్క ఉమ్మడి nellore జిల్లా కాదు, రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటే తెలుగుదేశం జనసేన అధికారంలోకి రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక్కడ only Nellore parliament and Sarvepalli కాన్స్టిట్యున్సీకి పరిమితం. కందుకూరు కూడా కనిగిరి సభకు పోయినారు. సో 7 నియోజకవర్గాలకి వేణుగోపాల స్వామి టెంపుల్ ల్యాండ్స్లో సభ జరగబోతుంది. డెఫినెట్గా చాలా భారీగా విజయవంతం అవుతుంది సభ. అయితే ఇప్పటికే వాళ్ళ రోల్ ఎట్టయిపోయిందంటే, ఎలక్షన్ దగ్గరికి వచ్చే కొంది వాళ్ళ ఎమ్మెల్యేలని వాళ్ళ ఎంపీలని కాపాడుకునేదానికే జగన్మోహన్ రెడ్డికి టైం చాలటంలే.